జగన్ గారి మీద కారు డ్రైవర్ మీద కాదు, లోపల కూర్చున్న జగన్ గారు, జగన్ గారు వెనకాల కూర్చున్న సుబ్బారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారి పక్కన కూర్చున్న పేర్ని నాని, పేర్ని నాని పక్కన కూర్చున్నటువంటి విడదల రజని, మా ముగ్గురు వెనకాల కూర్చున్న కేఎన్ఆర్, మేమందరం ముద్దాయి లోపల కూర్చునంట డ్రైవర్ని రే ఎక్కిచ్చేయి, తొక్కేయి, చంపేయండి అని చెప్పి మేము జగన్ గారు మేమందరం చెప్పామంట. ఆ సెక్షన్లో అర్థం అది. ఇలా మీరు తప్పుడు కేసులు అలవాటు చేస్తే పామర్రులో మీ పుట్టినరోజు ఏంటి, పీకల దాకా నాణ్యమైన మందు మీరు తాగటం ఏంటి, మీరు తన్నటం ఏంటి, మీ పార్టీ జెండా మోసే వాళ్ళని మీరు తన్నటం ఏంటి, తన్నులు తిన్నోడు ఫేస్బుక్లో ఆడి పెడతాం ఏంటి, దాన్ని లైక్ కొట్టినందుకు మావోడి మీద కేసు ఏంటి, సిగ్గు శరం ఏమైనా ఉందా అని అడుగుతున్నాను. ఇన్నాకడ ఈయన చెప్తున్నాడు, ఎవరో పోలీస్ అయినా అప్పుడు చేశాను ఇప్పుడు చేశానని చెప్పాను. ఆ కేసులు దాని గురించి కూడా చెప్తాను. ఇదే సంస్కృతి, ఇట్లాంటి తప్పుడు కేసుల సంస్కృతే మీరు ఈ సమాజానికి, ఈ లోకానికి, ఈ రాష్ట్రానికి సాంప్రదాయంగా అలవాటు చేసి వెళ్తే, నేను ఒకసారి చంద్రబాబు నాయుడిని, ఈ రాష్ట్ర డీజీపీ గారిని ఇద్దరిని ప్రశ్నిస్తున్నా, ఇటువంటి తప్పుడు పనులు, తప్పుడు కేసులు, తప్పుడు సాంప్రదాయాన్ని ఈ రాష్ట్రానికి మీరు అలవాటు చేస్తే, ఆనవాయితీగా ఇచ్చెళ్తే, 2015-16లోనో రాజమండ్రిలో కృష్ణా పుష్కరాల్లో మీరు, మీ శ్రీమతి గారు, మీ అబ్బాయి, మీ వందిమాగదులు అందరూ కలిసి గోదావరిలో బుడుంగని ముక్కు మూసుకుని 3 సార్లు మునిగింది. సినిమా తీయటానికి బోయపాటిని తెచ్చుకుని సినిమా తీయటం వల్ల ఒక్కసారిగా మీరు గేట్లు వదలటం వల్ల 30 మంది ప్రాణాలు కోల్పోతే, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడితే, రేపు మళ్ళీ జగన్ గారు వచ్చిన తర్వాత ఆ 30 మంది కుటుంబాల్లో ఇంట్లో వాళ్ళ కూతుళ్ళో, కొడుకులో, తమ్ముళ్ళో, చెల్లిలో, భార్యలో వచ్చి జగన్ గారికి కేసిస్తే, రేపు చంద్రబాబు నువ్వు 302 కింద 30 మందిని చంపావని ముద్దాయివి అవుతావా అని అడుగుతున్నాను. చంద్రబాబు వెనకాల ములుగుతుంటే సబ్బందిచ్చిన లోకేష్ ముద్దాయి అవుతాడా అవడా? నిమ్మకాయల చినరాజప్ప వెనక కూర్చుని ఆయన కూడా ములగటానికి ప్రాక్టీస్ సిద్ధం. చంద్రబాబు ఎట్టా ములుగుతున్నాడో తర్వాత నేను ఎట్టా ములగాలని చూస్తున్నా. నిమ్మకాయల చినరాజప్ప కూడా ముద్దాయి అవుతాడా అవడా? అవుతాడా అవడా?
గుంటూరులో పేదరికాన్ని ఎరగా వేసి గుజరాత్ నుంచి, సూరత్ నుంచి 50 రూపాయలు 60 రూపాయలకి చీరలు తెచ్చి పేదోళ్ళందరికీ చీరలు ఇస్తాం రమ్మని ఏలంవెర్రిగా కేకేసి పాపం ఆశపడిన పేదోళ్ళకి సక్రమంగా లైన్లు కట్టి బాదులు కట్టి పంచిపెట్టకుండా వాళ్ళందరికీ మీటింగ్ చెప్పి సొల్లు కబుర్లు చెప్పి జగన్ని బూతులు తిట్టి లారీలోంచి చీరలు ఇసురుతుంటే అవి పట్టుకుంటాకి ఎగబడిన పేదలు చచ్చిపోతే, వాళ్ళ కుటుంబాలు బజారున పడితే, రేపు గుంటూరులో ఆ చీరల పంచేప్పుడు చీరలు ఇసిరినప్పుడు అసూలు బాసిన ఆ కుటుంబాల్లోని పిల్లలు ఎవరో వచ్చి రేపు జగన్ వచ్చాక కంప్లైంట్ ఇస్తే చంద్రబాబు నాయుడు నువ్వు ముద్దాయివా 302లో అని చెప్పని అడుగుతున్నాను. నువ్వే కాదు, నక్క ఆనందబాబు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, చిలకలూరిపేట పుల్లారావు, ఆ చీరలు కొనుక్కొచ్చినోడు ఎవరైతే 50 రూపాయలు కొనుక్కొచ్చిన శ్రీనివాసు, అమెరికా శ్రీనివాసు, మీరందరూ ముద్దాయిలు అవుతారా అవరా? మిమ్మల్ని చెయ్యాలా అక్కర్లేదా? కందుకూరులో మా ఇంటికి ఎప్పుడన్నా వచ్చారు రాలేదా మీరెవరన్నా? సన్న గొంతు ఉంటుంది, 10 అడుగులో 12 అడుగులో గొంతు. మా ఇంటికి సొందంత సొందులో చంద్రబాబు నాయుడు మీటింగ్ పెడితే ఇంటూరు శ్రీనివాసరావు అని చెప్పి అక్కడ నుంచునేటువంటి క్యాండిడేట్, ఓట్లు అడుక్కునేటువంటి క్యాండిడేట్ ఆటోల్లో కారుల్లో తెచ్చి జనాల్ని కుమ్మరిస్తే ఆ సందులో ఇరుకు గొంతులో తొక్కిసలాటలో చచ్చిపోతే ఆ అసూలు బాసిన వాళ్ళ అవతాగ్ని తెలుగుదేశం కార్యకర్తలు అవ్వచ్చు, లేకపోతే డబ్బులు ఇచ్చి వచ్చి తీసుకుని వచ్చిన అమాయక జనం అవ్వచ్చు, ఆ రోజు కూలి కోసం వచ్చిన వాళ్ళు అవ్వచ్చు. వాళ్ళ కుటుంబాలు బజారున పడితే రేపు మళ్ళీ 29లో జగన్ గారు వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో పిల్లలో లేకపోతే ఎవరో వచ్చి కేసిస్తే చంద్రబాబు నాయుడు ముద్దాయి అవడా? డోలా బాల వీరాంజనేయుల ముద్దాయి ఎవడా? గొట్టిపాటి రవికుమార్ ముద్దాయి ఎవడా? లేదా జనాన్ని తెచ్చి కుమ్మరించిన ఇంటూరు సీను అవుతాడా అవడా ముద్దాయిలు అడుగుతున్నా. కాబట్టి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోండి. ఇవాళ ఇల్లు అలకగానే పండగ కాదు, ఇవాళ తప్పుడు కేసులు పెట్టంగానే పండగ కాదు. ఎవరికైనా మీ పామర్రు ఎమ్మెల్యే కూడా అదే హెచ్చరిక చేస్తున్నాం. ఇవాళ తప్పుడు కేసులు కట్టంగానే ఇల్లు అలకగానే పండగ కాదు. రేపు కైలా అనిల్ మాట కూడా ఈడెవ్వరు. మీరు అట్టు పెడితే అట్టుకి 10 అట్లు ఇచ్చినమ్మా వాయనం, పుచ్చుకున్నానమ్మా వాయనం అనే స్థితిలో మీకు అప్ప చెప్పకపోతే చూసుకోండి మీరు అందరూ కూడా. ఈ సమాజానికి మంచి చెల్లండి, చెడిస్తే చెడే వస్తుంది. గాంధీ గారి రోజులు కాదు, చెంపదెబ్బ కొడితే రెండో చెంప చూపిస్తాకి. ఖచ్చితంగా ఒక చెంపదెబ్బ కొడితే నీ చెంపలే కాదు ఇంకెక్కడెక్కడ బోదులు అన్నీ పగులుతాయి.
కాబట్టి ఈ రాష్ట్ర డీజీపీ గారు కూడా ఇటువంటి తప్పుడు కేసులు కడుతున్న మీ పోలీసుల్ని కంట్రోల్ చేసుకోకపోతే ఖచ్చితంగా ఈ సమాజానికి తల మీద భుజాల మీద 3 సింహాలని మోస్తున్నటువంటి మీరు ఈ సమాజాన్ని నాశనం చేసేటువంటి సాంప్రదాయాన్ని అప్పచెప్తున్నారనేది మనసులో గుర్తుపెట్టుకుని తగు చర్యలు తీసుకోమని చెప్పని కూడా చెప్తూ, అలాగే ఇవాళ ఒకటి గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త మీరు చేసేటువంటి పోరాటం, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని భుజానికి ఎత్తుకున్నటువంటి మీ పోరాటం ఇవాళ జగన్కి వ్యతిరేకంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5, ABN, Maha, BRK, big news ఇట్లాంటి అనేక 10, 11, 9, 1 9, 2 9, 3 9 ఇంతమంది విష ప్రచారం చేస్తుంటే ఈ జగన్ని రక్షించేది ఎవరు, జగన్ని కాపాడేది ఎవరు, జగన్ని మళ్ళీ జనంలో గుండెల్లోకి చేర్చేది ఎవరంటే ఆ 10, 11 టీవీ ఛానల్ని, ఈనాడు, ఆంధ్రజ్యోతిని తుంపులు తుంపులుగా చేసి జనానికి జగన్ని దగ్గర చేసేది ఇవాళ ఇక్కడ కూర్చున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే అది చేయగలరనేది కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఆ బాధ్యతని సంపూర్ణంగా భుజానికి ఎత్తుకోమని చెప్పని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికి 5 నిమిషాలు మాట్లాడమంటే చాలా ఎక్కువసేపు మాట్లాడాను. నాకు ఇంకా ఎక్కువ సమయం తక్కువగా ఉంది, మీరు ఇళ్ళకి చేరాలి కాబట్టి మళ్ళీ ఎప్పుడు నా తర్వాత మళ్ళీ ఒక రోజు మంచి రోజు వచ్చే ఏడు ఎప్పుడో కూర్చుందాం. ఎందుకంటే మన చేతిలో ఉన్నది ఇంకా 2 సంవత్సరాలే. 2 సంవత్సరాల తర్వాత ఈలోపే జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలు తిరగని, ఏమన్నా తిరగని, 2 ఏళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ప్రారంభిస్తాడు. ప్లేనరీ చేసి ప్లేనరీ తర్వాత పాదయాత్ర ప్రారంభిస్తాడు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో కూడా ఆయన అడుగు పెడతాడనేది కూడా మీరందరికీ కూడా తెలియజేస్తూ, ఆయన రాష్ట్రంలోని ప్రతి గ్రామం సుమారుగా 11,000 పంచాయతీలో 10,000 పంచాయతీలు ఉన్నాయి. ప్రతి పంచాయతీకి ఆయన ఆ ఊర్లోకి వస్తాడు, మీ ఊరు సెంటర్కి వచ్చి వెళ్తాడనేది కూడా మీ అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి కైలే అనిల్ కుమార్ రాముడు మంచివాళ్ళలాగా కైలే జ్ఞానమణి గారి కొడుకు చాలా మంచివాడని చెప్పని మనస్ఫూర్తిగా మీ అందరికీ చెప్తూ జై హింద్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చివరి అంకంలోకి వచ్చాం. ఈ కార్యక్రమాన్ని ఒక కాకుండా చేసి పెడతానని చెప్పాడు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమం మన గ్రామాల్లో ఏ విధంగా చేయాలో ఒకసారి వివరించవలసిందిగా కోరుతా ఉన్నాం.